హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇది వచ్చేసి సండే వ్లాగ్. మార్నింగ్ తొందరగానే లేచిన, కింద ఊడ్చి క్లీన్ చేసేసి ముగ్గు అయితే పెట్టేసిన. పైన స్టెప్స్ పైన అంతా ముగ్గు పెట్టేసి కడిగి తుడిచి ఇక ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఇంకా మా హస్బెండ్ ఏమో ఏం తేవాలే ఈరోజు సండేగా స్పెషల్ ఏం చేస్తావు అంటానంటే నేను ఏం చెప్పలేదు, ఎప్పుడు మటన్ మటన్ అవుతుందని. ఇంకా చికెన్ అయితే మొత్తమే తింటలేదు, చికెన్ ఎగ్స్ ఓన్లీ తినేది మటన్ మాత్రమే. ఇంకా బోటి తెస్తా ట్రై చెయ్యి అని అయితే చెప్పిండు. నేనైతే నా లైఫ్లో ఇది సెకండ్ టైం వండడము బోటి మాత్రము. తీసుకొచ్చిండు. ఇంక ఇప్పుడైతే మంచిగా కడుక్కొని కుక్కర్లో వేసుకొని కొంచెం ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను నేను ఇందులో ఉడకబెట్టేటప్పుడు. కొంచెం పసుపు వేసుకొని మంచిగా మొత్తం ఒక సెవెన్ విజిల్స్ అయితే పెట్టుకోవాలి. ఆరేడు విజిల్లు అయితే మంచిగా ఉడకబెట్టుకోవాలి. నేను కొంచెం ఉప్పు కూడా వేస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, బ్యాక్గ్రౌండ్లో కొన్ని మ్యూ సౌండ్స్ అయితే వినిపిస్తూ ఉంటాయి, హారన్స్ అవి ఇవి ఏమనుకోకండి, ఎప్పుడు ఏదో ఒక సౌండ్ ఉంటుంది వాయిస్ చెప్దామంటే. ఇక్కడైతే నేను మొత్తం ఇంకా ఉడకబెడుతున్నా కదా, ఇంకా రైస్ అయితే పెట్టేద్దాం, ఇప్పుడు ఏం టిఫిన్ చేస్తలే అనేసి అయితే ఇంకా రైస్ అయితే కడిగి పెట్టేసిన. ఇంక ఇవి విజిల్ వస్తుంటాయి. నేను ఫ్రై కోసం అయితే ఆనియన్స్ కట్ చేసుకుంటున్నా. కర్రీ చేస్తలేను ఫ్రెండ్స్, ఓన్లీ ఫ్రై చేస్తున్నా. ఒక రెండు మూడు ఆనియన్స్ తీసుకొని మంచిగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నా. కొంచెం పచ్చిమిర్చి కూడా. ఎందుకో ఇది తినాలనిపించదు ఫ్రెండ్స్, మా హస్బెండ్ కూడా ఇష్టం ఉండదు, కానీ ట్రై చెయ్యి చూద్దాము అని తీసుకొచ్చిండు. ఒకసారి ఇట్లనే తీసుకొచ్చిండు, ఫస్ట్ టైం నేను వండడం ఆ రోజు తీసుకొచ్చిండు, వండిన మంచిగా కర్రీ కూడా మంచిగా అయ్యింది. నేనేం టేస్ట్ చేయలే, తనే చెప్పిండు కొంచెం తిని, కానీ ఇంకెవ్వరు తినలే, మంచి గ్రేవీతోటి చేసిన. ఇంకా నెక్స్ట్ డే మొత్తం పడేసిన, ఇంకా వేస్ట్ అవుతుంది. అందుకనే ఓన్లీ తినేది మాత్రమే తీసుకొచ్చుకుంటాం మేము. తిననివి తెచ్చి వాటికి మసాలా ఆయిల్స్ అన్నీ వేస్ట్ కదా వండిన తర్వాత గ్యాస్. అందుకనే ఓన్లీ మటన్ మాత్రమే తీసుకొస్తాడు. ఇంకా ఇప్పుడైతే ఇది అవంతా అయిపోయిన తర్వాత రొట్టె కూడా చేద్దాం అనుకుంటున్నా. రొట్టె చేయమని చెప్పిర్రు మా హస్బెండ్, ఈ బోటికి కాంబినేషన్గా బాగుంటుందని. ఇంకా చెయ్యాలి అవి కూడా. విజిల్స్ అయితే ఒక ఆరేడు వచ్చినాయి, ఇంకా బంద్ చేయాలి. ఇంకా ఫ్రెండ్స్ నేను ఏం టిఫిన్ చెయ్యలేను కదా, అసలు నిన్న నానబెడదాం అనుకున్నా, ఇంకా నానబెట్టలేదు. అందుకే తొందర తొందరగా ఇప్పుడు హడావిడి మార్నింగ్ తొందర చేయాల్సి అనిపి చేయాల్సి వస్తుంది. తొందర తొందర చేయాలంటే కూడా ఇది అలవాటు లేదు కర్రీ చేయడము.
ఇంకా చెయ్యాలి ఇక తప్పదు. ఇంకా రైస్ కూడా చూస్తున్నా లేదా అయ్యిందా లేదా అని. ఇక్కడైతే ఇంకా బోటి ఉడికిపోయింది కదా, ఇక్కడ చేస్తున్నా అనమాట. ఆయిల్ వేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి వేసుకొని అయితే మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇవి కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి మంచిగా, పచ్చి వాసన పోయేంత వరకు. పసు అల్లం వెల్లుల్లి పేస్టు పసుపు కూడా వేసిన చూడండి. ఇంకా అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా బోటి అయితే వేసుకొని కారం కూడా వేసుకొని సరిపడినంత సాల్ట్ వేసుకొని ఇంకా మొత్తం ముక్కలకంతా కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుంటున్నా వన్ స్పూను. మొత్తం ముక్కలకు పట్టేటట్లా మొత్తం చూసుకొని కలుపుకోవాలి. ఇంకా రెడీ అయిపోయింది చూడండి, ఉడికిపోయింది. నేను టమాటా కూడా ఏమీ వేయలేదు, ఓన్లీ ఫ్రై చేసేసిన. ఇంకా గరం మసాలా కొత్తిమీర పుదీనా వేసుకొని అయితే ఇంకా స్టవ్ కట్టేసుకుందాం. ఇంకా రెడీ అయిపోయింది చూడండి. ఇది వచ్చేసి ట్యూస్డే వ్లాగ్ ఫ్రెండ్స్. మండే రోజు ఏం తీయలేదు, పొద్దున్న పాపకి ఎగ్జామ్ ఉండే ఇంకా వెళ్ళిపోయాను అనమాట. ఆ రోజు ఏం వ్లాగ్ తీయలేను అసలు. ఇది వచ్చేసి ట్యూస్డే రోజు మార్నింగ్ లేచి అంతా బయట క్లీన్ చేసేసిన. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి నేనైతే ఇంకా పాలు చాయ్ వాటర్ పెడుతున్నా. ఇప్పుడు ప్యాకెట్ తీసుకొచ్చారనమాట. ఇంకా నేనైతే వన్ లీటర్ పాలు ఇవి కాచి పెట్టాలి. ముందు కొన్ని ఉన్నాయన్నమాట, దాన్ని నేను మా హస్బెండ్కి చాయ్ పెట్టేసి మాకైతే పాలు పెట్టుకుంటాము. ఇవైతే కాచి పెట్టేస్తా. అవి నిన్నట్టు ఉన్నాయి కదా కొన్ని, మొత్తం చాయ్ పెట్టనీకే మాకు సరిపోవు అనేసి కొన్ని అయితే ఇప్పుడు తెచ్చిన పాలు పెట్టేసి చాయ్ అయితే పెడుతున్నా. ఇంక ఇవి తాగేసిన తర్వాత అన్నం కర్రీస్ అయితే చెయ్యాలి. ఇక్కడైతే రైస్ కడిగి పెడుతున్నా. నేను ఏం కర్రీ చేస్తున్నా అంటే ఇప్పుడు బీరకాయ చేస్తున్నా. ఇంకా మొత్తం ఆనియన్స్ అయితే కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా బీరకాయ కర్రీ అయితే చేస్తున్నా, దానికోసం ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నా. ఇంకా పచ్చిమిర్చి పేస్ట్ వేద్దామని అయితే అనుకుంటున్నా. నేను నైటే బీరకాయలు కట్ చేసుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ అయితే తొందరగా కాదు, టైం వేస్ట్ అవుతుంది, లేట్ అవుతుంది మార్నింగ్ వంట చేసేటప్పుడు అనేసి నైట్ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అట్లా కట్ చేయొద్దు తెలుసు, కానీ టైం వేస్ట్ అవుతుంది మార్నింగ్ అనేసి అయితే చేసిన అనమాట. ఇంకా తప్పక ఇక్కడ ఏం చేసిన అంటే స్వీట్ కార్న్ తోటి మా బాబుకి ఫ్రైడ్ రైస్ చేసిద్దాము స్కూల్కి అని అనుకున్నా. ఇంకా టైం అవుతుందన్నమాట, అందుకనేసి అది పక్కన పెట్టేసి ఇంకా బీరకాయ కర్రీ అయితే చేస్తున్నా నేను. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసుకొని, తర్వాత కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా పచ్చిమిర్చి పేస్ట్ కూడా మిక్సీ పట్టేసిన అనమాట. ఇంకా అల్లం వెల్లుల్లి వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపుకొని, తర్వాత కొంచెం పసుపు వేసుకొని మిక్సీ చేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇంకా నేను చిన్న పెట్టేసిన అనమాట. ఇది ఫ్రై అవుతుంది. ఇంకా రైస్ అయింది అనేసి వంపుదామని ఇదైతే చిన్నగా పెట్టిన. రైస్ మగిళ్ళనికి పెట్టిన తర్వాత ఇంకా కర్రీ అయితే రెడీ చేద్దాం. రైస్ కూడా వంపేసిన, ఉమ్మడానికి అయితే పెట్టిన. ఇక్కడ పసుపు వేసుకొని కలుపుకుందాం ఇప్పుడు. తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకుందాం. నేను దొడ్డుప్పు వేసి పట్టిన అనమాట. పచ్చిమిర్చి మిక్సీ పట్టేటప్పుడు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది దొడ్డుప్పుది టేస్ట్ అనేది బాగుంటుంది వేసుకుంటే. పప్పులల్లా సార్ చారులల్లా అట్లా వేసుకుంటే సాంబార్లో కూడా టేస్ట్ మంచిగా అనిపిస్తుంది. ఇంకా నేను అది అంతా వేసి మొత్తం కలిపేసి కొంచెం పచ్చివాసన పోతుంది అనమాట ఇట్లా ముందు ఫ్రై చేస్తే. ఇక్కడైతే బీరకాయ ముక్కలు అయితే వేసుకుందాం. ఇంకా చూడండి కొన్ని వేసేసిన, ఇంకా కొన్ని ఉన్నాయి, అవన్నీ వేయాలి. కిలో తీసుకొచ్చిన ఫ్రెండ్స్ ఈసారి బీరకాయలు చాలా రోజులైంది వండక, మంచిగా దొరుకుతలేవు అనమాట. చిన్నగా ఉంటాయి, లేదంటే హైబ్రిడ్ ఉంటాయి, దానివల్ల ఎక్కువ తేలేకపోతున్నాయి ఎప్పుడు. ఈసారి కొంచెం తక్కువ రేటుకి ఇస్తుర్రు, ఇంకా చిన్న చిన్నగా బాగుండే, అందుకు వన్ కేజీ అయితే తీసుకున్నా. ఇంకా రొట్టె చేసేస్తే ఇది మొత్తం కర్రీ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా నేను నానబెట్టిన శనగపప్పు అయితే వేసిన కొంచెము బీరకాయ ముక్కలు వేసిన తర్వాత ఇక్కడైతే రొట్టె చేస్తున్నా. ఇప్పుడు బాబు తినిపోతాడు అనేసి ఇంకా ఫ్రైడ్ రైస్ ఏం చెయ్యలేదు. ఇంకా ఇంకా కూర కూడా మూత పెట్టేసి కొంచెం మగ్గనిస్తున్నా. టమాటా తర్వాత వేసుకుందాం. ఇంకా నేనైతే గంజి కొంచెం వంపినా కదా, అది హీట్ తగ్గిందని మళ్ళీ హీట్ అయితే పెట్టేసిన. హీట్ పెట్టేసి ఇక్కడైతే పిండి కలుపుకొని రొట్టె అయితే చేస్తున్నా. ఇక్కడ చూడండి టమాటాలు వేసేసిన కర్రీలో. టమాటా కూడా మగ్గిన తర్వాత వాటర్ చూసుకోవాలి గ్రేవీ కోసం అయితే. నేనైతే ఒక ఫైవ్ రొట్టెలు చేసిన ఫ్రెండ్స్ ఈరోజు. ఇంకా అందరికీ అందరికీ ఒకటొకటి అవుతుంది అనేసి చేసిన. గట్టి కూరలతో తినక చాలా రోజులు అయింది చెయ్యి అని మా హస్బెండ్ అంటున్నా. అయినా టిఫిన్లు చేస్తూ ఉంటే ఇంకా రొట్టె చేయడం కుదరతలేదు. చపాతీ అవుతుంది, టిఫిన్లు ఏదో ఒక దోశ ఇడ్లీ అవుతుంది. మామూలుగా బోండాలు అయితే మొత్తమే చేస్తారు. ఇప్పుడు ట్రై చేసి ఇంకా రెండు మూడు రోజులలో చేస్తాను. ఇంకా బోండా కూడా చెయ్యక చాలా రోజులు అయింది. మైదా కదా అది, పాపకు కడుపు నొప్పి వస్తుంది అనేసి నేను చేస్తలేను అనమాట. కూర కూడా రెడీ అయిపోయింది చూడండి. ఇక్కడ పువ్వులు అయితే మొన్న మొన్ననే చెప్పినా కదా, ఈ చెట్టుకు చూడండి ఎన్ని శంకు పుష్పాలు అయితే అవుతున్నాయో. మంచి ఇగురు వచ్చింది, చాలా పువ్వులు అయితే అవుతున్నాయి. ఇంకా ఇక్కడైతే బట్టలు కూడా వేసేస్తున్నా. మార్నింగ్ తొందరగానే వేసేస్తున్నా బట్టలు. నేను ఇది ఏమైందంటే వాషింగ్ మిషన్ కటక ఫస్ట్ వేసే ఉంది అది. నేనేం చేసిన అంటే రివర్స్లో బంద్ చేసిన అనమాట. ఎందుకబ్బా వస్తలేదు అనేసి, ఏమైంది మిషన్కి ఆన్ అయితలేదు, ఏమైందబ్బా మిషన్ ఖరాబ్ అయిందా ఏందని ఒక్కసారిగా భయపడిపోయినా. మళ్ళీ ఇంకా మా పాపనేమో మమ్మీ నువ్వు ఉల్టా చేసినావు, బంద్ చేసినావు, అది ఆన్ ఉండే ఆన్ చేయకుండా బంద్ చేసినావు అని చెప్పింది. ఇంక ఇప్పుడైతే అమ్మ నయ్యం సేఫ్ అయిపోయినా, నేను ఏమైందో మిషన్ కానీ భయపడిపోయినా అనుకున్నా. ఇక్కడైతే బట్టలు కూడా రెడీ అయిపోయినాయి. ఇవి నిన్నట్లు అనమాట, ఇవి మడత పెట్టాలి. అవి ఆరేసిన బట్టలు ఇవి అయితే మస్తున్నాయి చూడండి. రెండు రోజులు అవన్నీ మడత పెట్టాలి. ఇంకా సండే రోజు తెచ్చిన, మండే రోజు అయితే ఇంక ఎగ్జామ్కి వెళ్ళినాం కదా, ఇవైతే తెంపలేదు. ఇప్పుడు తెంపాలి ఇవన్నీ. కూరగాయలన్నీ తెంపిన తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి కూడా చూడండి ఇదంతా తొలిచేసిన. ఇంకా అల్లం అయితే గీకాలి, అది చేయలేదు. ఇదైతే గీకి తుంచేసి ఇంకా ఇల్లు అయితే క్లీన్ చేసేసి సాయంత్రం అయితే మా బాబు వచ్చిండు. ఇవైతే ఉడకబెట్టి స్వీట్ పొటాటో ఉడకబెట్టమంటే ఉడకబెట్టిన. Bye friends.